హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో స్ట్రీట్ స్టయిల్ చికెన్ మంచురియా అయితే చూపిపోతున్నానండి. ఒక్కసారి నేను చేసినట్టయితే చికెన్ మంచూరియా ఇలా ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేయమని అయితే అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా, జ్యూసీగా, ముక్క అనేది ఎక్కడ గట్టి పడకుండా ఎలా చేసుకోవాలో అయితే క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? ముందైతే చికెన్ మంచూరియా కోసం అయితే హాఫ్ కిలో అయితే బోన్లెస్ చికెన్ అయితే తీసుకోవాలండి. బోన్లెస్ చికెన్తో చేసుకుంటేనే చికెన్ మంచూరియా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ అన్నా లేకపోతే వన్ అవర్ అన్నా ఉప్పు నీళ్ళలో అయితే నానబెట్టుకోండి. నానబెట్టుకోవటం వల్ల చికెన్ అనేది ఎక్కడ గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. నానబెట్టుకున్న తర్వాత చికెన్ అనేది కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసుకొని, కొంచెం నిమ్మ చెక్క కూడా పిండేసుకొని, ఒక నిమ్మ చెక్క మంచిగా అయితే ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకోండి. అలా వాష్ చేసుకోవడం వల్ల చికెన్ అనేది ఎక్కడ నీచు స్మెల్ లేకుండా ఉంటుందండి. అలా వాష్ చేసుకున్న తర్వాత డ్రైనర్ దాంట్లోనే వేసుకోండి. డ్రైనర్లో వేసేసుకున్న తర్వాత చికెన్ అనేది ఒక బౌల్లో అయితే వేసేసుకొని దాంట్లో one spoon salt, one white pepper powder వేసుకున్నానండి, తెల్ల మిరియాల పొడి.
One spoon
హాఫ్ స్పూన్ ఏమో బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకున్నాను, నల్ల మిరియాల పొడి. వన్ స్పూన్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయకండి, ఎందుకంటే తర్వాత సాసెస్ వేస్తాం కాబట్టి మళ్ళీ ఫ్లేవర్ ఎక్కువ అయిపోతుంది. హాఫ్ కిలో చికెన్కి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. దాంట్లోనే టూ స్పూన్స్ ఏమో కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ ఏమో మైదా కూడా వేసుకోండి. కార్న్ఫ్లోర్ అండ్ మైదా అనేది సమానంగా ఉండాలి, అప్పుడే మనకి ముక్కకి బైండింగ్గా ఉండి ఎక్కడ ఆయిల్లో మనకి విడిపోకుండా ఉంటుందండి ముక్క అనేది. ఇంక ఇంతకన్నా ఎక్కువ వేసుకోకండి ఫ్లోర్స్ అనేవి. ఇప్పుడు నేను చెప్తుంది హాఫ్ కిలో చికెన్కి మెజర్మెంట్స్ అండి. మీరు ఎక్కువ చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన క్వాంటిటీస్కి డబల్ వేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే వన్ ఎగ్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి, అంతకు మించి ఎక్కువ వేయకండి. మళ్ళీ ఎగ్ ఎగ్ వేస్తే మళ్ళీ ఎగ్ ఫ్లేవర్ వచ్చేస్తుంది. వన్ ఎగ్ వేసేసాను ఫుల్ది. ఇప్పుడు ఈ మొత్తం అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా వీడియోలో చూపించినట్టు హ్యాండ్తోనే మిక్స్ చేసుకోండి, అప్పుడే మనకి ముక్కకి బాగా పడుతుంది కోటింగ్ అనేది. ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసేసాను కదండి. ఇప్పుడు ఇది ఒక వన్ అవర్ అన్నా లేకపోతే హాఫ్ అన్ అవర్ అన్నా పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకున్నానండి.
ఇప్పుడు
స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టేసుకున్నానండి, ఎందుకంటే ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. బాండి పెట్టేసుకున్నాను కదా, బాండి కొంచెం అలా హీట్ అవుతున్నప్పుడే దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసేసుకోండి. మీకు కనుక ఆయిల్ మళ్ళీ వేస్ట్ అవుతుంది, మేము సెకండ్ టైం యూజ్ చేయమనుకుంటే కొంచెమే ఆయిల్ వేసేసుకొని ఒక రెండు మూడు ముక్కలు అలా వేపుకుంటూ చేసుకోండి. సో నేను ఎక్కువ రెసిపీస్ ఏదో ఒకటి చేస్తాను కాబట్టి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నాను, త్వరగా కూడా అయిపోతుంది కాబట్టి ఫ్రై చేసుకోవడం. ఆయిల్ కొంచెం అలా హీట్ అయిన తర్వాత దాంట్లో ఆయిల్ అనేది మరి ఎక్కువ హీట్ అవ్వకూడదండి, కొంచెం మరీ పొగలు వచ్చేలాగా కాకుండా కొంచెం మాదిరిగా అయితే హీట్ అయిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలు అనేవి ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత ఎమ్మటే కదిపేయకుండా ఒక వన్ సెకండ్ ఆగిన తర్వాత కదుపుకోవాలండి, అప్పుడే మనకి ఎక్కడ అతుక్కోకుండా ఉంటుంది ముక్క అనేది. చూసారు కదా, అలా ముక్కలు అనేవి మరీ చిన్నవి అయితే కట్ చేయకండి, మరీ చిన్నవి కట్ చేస్తే వేగేటప్పటికి ఇంకా చిన్నవి అయిపోతాయి. మీడియం సైజ్ ముక్కలు అయితే వేగిన తర్వాత మనం మొత్తం కుక్ అయ్యేటప్పటికి కరెక్ట్గా ఉంటుంది తినేటప్పుడు. సో చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు సైజ్ అయితే సరిగ్గా సరిపోతుంది.
అలా అయితే మొత్తం ముక్కలు అయితే వేసేసుకున్నాను. మనకు ఆయిల్కి సరిపడా ఫుల్గా వేసుకోవచ్చండి, పర్లేదు, ఎందుకంటే వేగేటప్పటికి ముక్క అనేది చిన్నబడుతుంది.
అలా
చికెన్ అనేది వన్ సెకండ్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మొత్తం చికెన్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదండి మనకి ఎంత మంచిగా బైండింగ్ అనేది పట్టిందో ముక్కకి. పిండి అనేది ఎక్కువ వేసుకుంటే కూడా మళ్ళీ బాగుంటుందండి, కొంచెం రబ్బర్ లాగా సాగుతుంది. సో ఇలా నేను చెప్పినట్టు తక్కువ పిండి వేసుకొని చికెన్ మంచూరియా అనేది ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. అలానే మిగతా చికెన్ అంతా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండండి మిగతా పార్ట్ అనేవి. అలా అయితే ఫ్రై చేసేసుకొని ఇంకా అన్నీ ఒకే కలర్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత సాసెస్లో వేసుకొని మంచిగా అయితే కలుపుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక్కసారి అయితే నేను చెప్పినట్టయితే ఇలా చికెన్ మంచూరియా చేసుకోండి, చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలా అయితే మొత్తం అయితే ఫ్రై చేసేసుకున్నాను. మీరు ఎంతమందికి నేను చేసే కుకింగ్ వీడియోస్ నచ్చుతున్నాయి అయితే నాకు కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ నాకైతే ఎక్కువ లైక్ చేయట్లేదండి. మీకు నచ్చట్లేదని లైక్ చేయట్లేదో లేకపోతే తెలియట్లేదో అర్థం కావట్లేదు. సో ఈ వీడియో కనుక చూస్తున్నట్టయితే, వీడియో నచ్చినట్టయితే నాకు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషనల్గా ఉండి ఎక్కువ వీడియోస్ తీయడానికి నాకు బూస్టింగ్గా ఉంటుందండి. అందుకోసమే అడుగుతున్నాను. మన ఛానల్లో వీడియోస్ చూసేటప్పుడు హైప్ అనేది ఆప్షన్ వస్తుందండి. హైప్ అనేది ప్రెస్ చేయండి. ఆ హైప్ ప్రెస్ చేయడం వల్ల నాకు పాయింట్స్ అనేది యాడ్ అయ్యి మన వీడియో అనేది ఎక్కువ మంది చూడటానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్లీజ్ అండి, మీకు వీడియో నచ్చినట్టయితే హైప్ బటన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. చూసారు కదండి, మిగతా చికెన్ అనేది అలా అయితే మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకోండి. అలా ఇనుపగా ఉండే బాండిల్తో ఇలా ఫ్రై చేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. మనకి బయట తింటే అంత మంచి ఫ్లేవర్ వస్తుంది, అలా ఉంటుంది. సో ఇలా అయితే ఇనుప బాండి అయితే పెట్టేసుకొని బాండి హీట్ అయిన తర్వాత ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి గుంట గంటతో. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక గుప్పడైతే వెల్లుల్లి సన్నగా కట్ చేసేసుకొని హై ఫ్లేమ్ మీద అయితే వెల్లుల్లి ఫ్రై చేసేసుకున్నాను. వెల్లుల్లి కొంచెం అలా ఫ్రై అవుతున్నప్పుడే అలా పొడుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అండ్ క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసుకున్నానండి. క్యాప్సికమ్ ముక్కలు ఆప్షనల్ అండి, మీకు నచ్చపోతే స్కిప్ చేయొచ్చు. అలా అయితే మంచిగా కొంచెం లైటిష్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఫ్రై చేసుకోండి, అప్పుడు మంచి ఫ్లేవర్ పడుతుంది ఆయిల్కి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఏవి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చేయకూడదండి. అలా హై ఫ్లేమ్లో అన్నా మీడియం ఫ్లేమ్లో అన్నా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మంచి ఫ్లేవర్స్ పడతాయి ముక్కలకి. ఇప్పుడైతే చూసారండి, అలా మంచిగా అయితే కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో ఒక మూడు ఉల్లిపాయలు పైన పొట్టు తీసేసి వాష్ చేసుకొని అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దాంట్లోనే జస్ట్ ఆ ఉల్లిపాయలకి తగ్గట్టే ఉప్పు వేసుకున్నాను. ఎక్కువ ఉప్పు వేయకండి, ఎందుకంటే సాసెస్లో ఉప్పు ఉంటుంది కాబట్టి హాఫ్ స్పూన్ ఏమో ఉప్పు వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మళ్ళీ మాడినట్టు అవుతాయి, ఎందుకంటే చిన్నగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కూడా మంచిగా అయితే గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. దగ్గరుండే ఫ్రై చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ పక్కకు వెళ్తే ఉల్లిపాయలు మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే చాలా చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి. చాపర్లో వేసుకోండి, మీ దగ్గర చాపర్ ఉన్నట్టయితే.
ఇప్పుడు చూసారండి, ఉల్లిపాయలు అయితే మంచిగా వేగిపోయి మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే ఉంది కాబట్టి స్టవ్ అనేది ఇప్పుడు కారాలన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. ఇప్పుడు వన్ స్పూన్ అయితే కారం వేసుకున్నానండి. సాసెస్లో కూడా కారం ఉప్పు ఉంటుంది కాబట్టి కారం కూడా చూసుకొని వేసుకోండి. ఒక టూ స్పూన్స్ కర్డ్ అనేది అలా మంచిగా అయితే ఉండలు లేకుండా అయితే మిక్స్ చేసేసుకున్నానండి. మిక్స్ చేసుకుంటే అలా లిక్విడ్ లాగా అవుతుంది కదా. ఆ పెరుగు అనేది ఇప్పుడు వేసేసుకొని త్వరగా మిక్స్ చేయండి, ఎందుకంటే మళ్ళీ పెరుగు అనేది ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. అలా మంచిగా త్వరగా మిక్స్ చేసేసి ఇప్పుడు దాంట్లో టీ కప్తో చెప్పాలనుకుంటే టీ కప్ పోసుకోండి, ఒక చిన్న టీ కప్.
హాఫ్ కప్ వాటర్ పోసుకున్నానండి.
ఎక్కువ వాటర్ పోసుకోకండి, మళ్ళీ ఎక్కువ వాటర్ పోసుకుంటే మళ్ళీ మనకి ముక్క అనేది మరీ చిదిరినట్టు అయిపోతుంది. సో చిన్న టీ కప్ వాటర్ పోసేసుకొని, అదే మీకు పెరుగు త్వరగా మిక్స్ చేయలేము, మేము స్టార్టింగే వంటలు చేస్తాం అనుకున్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే పెరుగు వేసిన తర్వాత ఎమ్మటే వాటర్ కూడా పోసేసుకొని అలా అయితే మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు చూసారండి, మంచిగా అయితే కలిసిపోయింది కదా పెరుగు వాటర్ అనేది. అలా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని సాసెస్ అన్ని వేసుకుందామండి. ఎందుకంటే మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకున్న మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న సాసెస్ వేసే లోపే మళ్ళీ అడుగంటే ఛాన్స్ ఉంటుంది కదా, ఎందుకంటే మూత తీసి అన్ని వేసుకోవాలి కాబట్టి. ఒక టూ స్పూన్స్ ఏమో కెచప్ వేసుకున్నానండి, టమాటో కెచప్ అనేది. ఒక వన్ స్పూన్ ఏమో ఇక్కడ గ్రీన్ చిల్లీ సాస్ వేసుకున్నాను. ఇక్కడ కెచప్స్ అనేవి మన ఇంట్లో వాళ్ళు టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. సాసెస్ ఇలానే వేసుకోవాలి, ఇంత మెజర్మెంట్ అనేది ఉండదు. బట్ వేసుకునేది ఏంటంటే మరి ఎక్కువ వేసుకోకుండా కొంచెం మీరు తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ ఏమో ఇక్కడ ఫుడ్ వెనిగర్ అయితే వేసుకున్నానండి, కుకింగ్ వెనిగర్ అనేది. గ్రీన్ చిల్లీ సాస్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఘాటుగా బాగుంటుంది. చిన్నపిల్లలు ఉన్నట్టయితే కొంచెం తగ్గించుకొని వేసుకోండి. ఇప్పుడు స్ట్రీట్ స్టైల్ అన్నాను కాబట్టి దాంట్లో ఒక వన్ స్పూన్ ఏమో ఫుడ్ కలర్ వేసేసుకొని కొన్ని వాటర్ వేసేసుకొని ఇలా అయితే దీంట్లో వేసేసుకున్నానండి. ఫుడ్ కలర్ నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, బట్ ఎప్పుడో ఒకసారి కదండి, కొంచెం కళ్ళకు కూడా మంచిగా కనిపిస్తే ఇష్టంగా తింటాం కాబట్టి అప్పుడప్పుడు వేసుకున్నా పర్లేదు. బట్ తీసుకునే బ్రాండ్ మంచిది తీసుకోండి ఫుడ్ కలర్ అనేది. సో ఇప్పుడు చూసారండి, వేసిన సాసెస్ అన్ని ఒకసారి మిక్స్ చేసేసాను, ఫుడ్ కలర్ కూడా మిక్స్ చేసేసాను కదా. ఇప్పుడు మంచిగా అయితే బాయిల్ అవుతున్నాయి కదా, వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు చికెన్ అంతే డైరెక్ట్గా వేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇంకా ఇక్కడ నుంచి ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలండి, అప్పుడే మంచిగా ముక్కకు పడుతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా చికెన్ని కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే మనకి వేసిన పదార్థాలన్నీ ఆ ముక్కకు కూడా పట్టాలి కదా. అలా కలుపుతుంటుంటే మనకి చికెన్ అనేది రెడ్గా వస్తుంది, ఎందుకంటే కలర్ వేసాం కాబట్టి అండి. ఇప్పుడు అలా వేగుతున్నప్పుడే దాంట్లో గుప్పడైతే కరేపాకు వేసుకోండి, ఫ్రెష్గా ఉండే కరేపాకు వేసుకోండి. చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి చికెన్ మంచూరియాకి కరేపాకు అనేది, ఎవరు స్కిప్ చేయొద్దు కరేపాకు అనేది. ఇలా అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం చికెన్ అనేది బయటికి ఆయిల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలండి, దగ్గరుండే, ఎక్కడ వదిలేకండి. వాటర్ ఎందుకు పోసుకోమన్నానంటే ఆ వాటర్ బాగా మరుగుతున్నప్పుడే మనకి చికెన్ వేస్తాం కదా, మంచిగా పీలుస్తుంది మనం వేసిన పదార్థాలన్నీ, అందుకే వాటర్ వేసుకోమని చెప్పాను. కొంచెం అలా దగ్గర పడిన తర్వాత దాంట్లో మీకు నచ్చినట్టయితే అక్కడ గ్రీన్ చిల్లీస్ వేసుకోండి కట్ చేసుకొని. అప్పుడు మనకి స్ట్రీట్ స్టైల్లో తింటే మధ్య మధ్యలో తగులుతా గ్రీన్ చిల్లీస్ అనేది ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
చూసారు కదండి.
గ్రీన్ చిల్లీస్ అనేవి మరీ ఎక్కువ వేయకుండా అలానే మరీ పచ్చిగా లేకుండా ఉన్నాయి కదా, సో సైడ్స్ కూడా మనకు ఆయిల్ వచ్చేసింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని పక్కన నిమ్మకాయ ఉల్లిపాయ పెట్టుకొని నంచుకొని తింటూ ఉండండి. చికెన్ మంచూరియా అనేది ఎన్ని తిన్నా తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే చికెన్ మంచూరియా అనేది. ఒక్కసారి అయితే ఈ వీకెండ్ ఇంట్లో వాళ్ళందరికీ చికెన్ మంచూరియా అనేది చేసి పెట్టి అందరు కలిసి కూర్చొని తినండి. ఇంట్లో వాళ్ళందరూ అయితే పొట్ట నిండా తినేస్తారండి, మంచిగా అయితే ఎంజాయ్ చేస్తారండి వీకెండ్ అనేది. ఈ చికెన్ మంచూరియా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.